అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ కొమ్మూరి సాంబశివరావు గారు రచించినటువంటి చచ్చి బ్రతికిన మనిషి 3వ భాగం. మరి కథలోకి వెళ్దామా? మంగళ బంధువులో ఆమె పూర్వప్రియుడో విశ్వనాథన్ అన్నో తమ్ముడో దగ్గర బంధువో రాజు అడుగుతూ ఉండగా శివస్వామి రాజు మాటలకు అడ్డం వచ్చి వాళ్ళకి దగ్గర బంధువులంటే ఎవరూ లేరు అని తేలింది. ఉన్న బంధువులు ఎవరో బొంబాయిలో నాగపూర్లో ఉన్నారట. వాళ్ళని ఎవరిని అనుమానించడానికి ఈషన్ మాత్రమైన ఆస్కారం లేదు అన్నాడు. తర్వాత అడిగాడు రాజు. రజనీని ఎత్తుకుపోయిన మనిషి ఎవరో తెలుసుకుని అతన్ని జైల్లో పెట్టిస్తే గానీ రజనీకి సుందర్కి ప్రమాదం ఉండదని నిశ్చయించుకుని అతన్ని పట్టుకునేంతవరకు పెళ్లి వాయిదా వేయటానికి వాళ్ళిద్దరినీ ఒప్పించాను. 3 నెలలైనా పోలీసులు అతన్ని పట్టుకోలేకపోయారు. ఆ 3 నెలల్లో 4 సార్లు అతను నాకు టెలిఫోన్ చేశాడు. తనను పోలీసులు పట్టుకోలేరని, రజనీ సుందర్ పెళ్లి చేసుకుంటే వాళ్ళకి చావు తప్పదని జాగ్రత్త అని బెదిరించాడు. రజనీ మీద ఇష్టం ఉండి నిరాశ పొందిన యువకుడేమో అతను. అటువంటి యువకుడు ఎవడూ లేడని తేలింది. ఆ మనిషిని పట్టుకోకుండా వాళ్ళు పెళ్లి చేసుకోవటం నాకు ఇష్టం లేకపోయింది. పెళ్లి ఆపించేశాను. ఆపించేశారా? వాయిదా వేశారా? గడువు లేని వాయిదా. ఒప్పుకున్నారా వాళ్ళు? వాళ్ళిద్దరికీ కూడా ప్రాణభయం పట్టుకుంది. అందుకని వాళ్ళని ఒప్పించడం కష్టం కాలేదు. తర్వాత ఎలాగో వాళ్ళకు పెళ్లి జరగదని తెలుసు నాకు. ఆ విషయం సుందరికి చెప్పాను. ఈ ఊళ్ళోనే ఉంటే ఇద్దరికీ కష్టంగా ఉంటుందని మద్రాసులో మంచి ఉద్యోగం ఇప్పిస్తానని చెప్పాను. ఒప్పుకున్నాడు. Sriram engineering company general manager నా స్నేహితుడు. అతనికి ఉత్తరం రాశాను. సుందరికి మద్రాసులో ఉద్యోగం దొరికింది, వెళ్ళిపోయాడు అన్నాడు శివస్వామి. మరి మీ అమ్మాయి రజని అని అడిగాడు రాజు. ఈ మధ్యనే పెళ్ళయింది, సుందర్ని మర్చిపోయింది, సుఖంగా సంసారం చేస్తోంది. Thanks, మిమ్మల్ని చాలా శ్రమ పెట్టాను. మీ సహాయం అవసరమైతే మళ్ళీ వస్తాను అన్నాడు రాజు. నాకు టెలిఫోన్ చేసిన అతనే సుందర్ని హత్య చేసి ఉండాలి. అతన్ని పట్టుకుంటే నాకు తెలియచేయండి. పాపం సుందర్ చెడ్డవాడు కాదు అన్నాడు శివస్వామి. రాజు క్రిజ్లర్ కారు తన హోటల్కి డ్రైవ్ చేస్తున్నాడు. కేసు అంతా గందరగోళంగా ఉంది, ఏమీ తెలియటం లేదు. మంగళ తండ్రి విశ్వనాథన్ బతికే ఉంటే సుందర్ మీద యుగంధర్ మీద అతనే కక్ష పెట్టుకుని యుగంధర్ని హత్య చేయటానికి ప్రయత్నించాడని, సుందరిని హత్య చేశాడని అనుకోవచ్చు. విశ్వనాథన్ ఆత్మహత్య చేసుకున్నాడు. సుందర్ మీద యుగంధర్ మీద ఎవరికి పగుంది? తను చేసిన దర్యాప్తు వివరాలన్నీ యుగంధర్కి చెప్పాలి. యుగంధర్ సలహా తీసుకుని ఇక ముందు దర్యాప్తు సాగించాలి అని నిర్ణయించుకున్నాడు రాజు. ఇక విచిత్రంగా ఉంది అన్నాడు డిటెక్టివ్ యుగంధర్ రాజు చెప్పిన విషయాలన్నీ విని. యుగంధర్ ఆసుపత్రి నుంచి ఇంటికొచ్చేశాడు. ఇంకా విశ్రాంతి తీసుకోవాలని, ఎక్కువ తిరగకూడదని డాక్టర్లు చెప్పారు.
అవును సార్, చాలా విచిత్రంగా ఉంది. సుందర్ కోయంబత్తూరులో ఉండగానే హంతకుడికి సుందర్ మీద కసి ఏర్పడింది. శివస్వామి కుమార్తెను సుందర్ వివాహం చేసుకోకుండా విడగొట్టాడు. కోయంబత్తూరులో ఉండగానే సుందర్ని ఎందుకు హత్య చేయలేదు? 2 ఏళ్ళు ఎందుకు కాచుకున్నాడు అన్నాడు రాజు. హత్య చేయటానికి అవకాశం దొరకలేదేమో అన్నాడు యుగంధర్. శివస్వామి కూతుర్నెత్తుకుపోయి ఒక రాత్రంతా నిర్బంధంలో ఉంచగలిగిన అతనికి సుందర్ని హత్య చేసేందుకు అవకాశం దొరికి ఉండదా? సుందర్ ఒంటిగాడు, అతనికి అంగరక్షకులు ఎవరున్నారు? యుగంధర్ సిగరెట్ వెలిగించి గట్టిగా పొగ పీల్చి, సుందరినే కాక వినయను కూడా హత్య చేశాడు. వినయ్ మీద హంతకుడికి ద్వేషం ఎందుకు ఏర్పడింది? అది ముఖ్యమైన ప్రశ్న అన్నాడు. అంతేకాదు, మిమ్మల్ని హత్య చేయడానికి ఎందుకు పూనుకున్నాడు? మీ మీద ద్వేషం ఎందుకు అతనికి? ఇద్దరు డిటెక్టివ్లు 5 నిమిషాలు మౌనంగా ఎవరి ఆలోచనల్లో వాళ్ళు ఉండిపోయారు. రైలు కింద పడి ఆత్మహత్య చేసుకున్న మనిషి మంగళ తండ్రి విశ్వనాథనని నిశ్చయంగా తేలిందా? అడిగాడు యుగంధర్. రైల్వే పోలీస్ దర్యాప్తు చేసి విశ్వనాథనని నిర్ణయించారు. రాజు, నువ్వు చెప్పిన వివరాలను బట్టి ఆత్మహత్య చేసుకున్న మనిషి విశ్వనాథనని 100కి 100 పాళ్ళు నిశ్చయంగా తేలలేదు. నిదర్శనాలు ఏమిటి? అతను రాసిపెట్టిన ఉత్తరం, అతని చేతి గడియారం, బట్టల మీద చాకలి గుర్తులు, మనీ పర్సు, అంతేనా? రాజు తల ఊపాడు. ఈ ఐడెంటిఫికేషన్స్లో ఏదీ శవానికి సంబంధించింది కాదు, అంతా సూచనాపూర్వకమైనటువంటి సాక్ష్యమే. అంటే మంగళ తండ్రి విశ్వనాథన్ బతికే ఉన్నాడని, సుందర్ని అతనే హత్య చేసుంటాడని, మిమ్మల్ని హత్య చేయడానికి అతనే ప్రయత్నిస్తున్నాడని మీ అనుమానమా? అవును. విశ్వనాథన్ ఆత్మహత్య గురించి జాగ్రత్తగా దర్యాప్తు చేయాలి. విశ్వనాథనే ఆత్మహత్య చేసుకున్నాడని నిశ్చయంగా తేల్చాలి. రాజు నిట్టూర్చి, అంటే నేను మళ్ళీ కోయంబత్తూరు వెళ్ళాలన్నమాట అన్నాడు. మనం మీరా? వద్దు, మీరింకా కొంతకాలం విశ్రాంతి తీసుకోవాలి. యుగంధర్ నవ్వి, నేనట్టే శ్రమపడను, కూడా వస్తాను కదా, పద, ప్రయాణానికి ఏర్పాట్లు చెయ్యి అన్నాడు. ఇక మర్నాడు పొద్దున్నే యుగంధర్, రాజు క్రిజ్లర్ కారులో కోయంబత్తూరు బయలుదేరి 3 గంటల ప్రాంతంలో కోయంబత్తూరు చేరుకున్నారు. పోలీసు రికార్డులు తిరగవేసి ప్రయోజనం లేదు. ఆత్మహత్య కేసు దర్యాప్తు చేసిన పోలీస్ ఆఫీసర్ని కలుసుకుని మాట్లాడాలి అన్నాడు యుగంధర్. థామస్ ఆ పోలీస్ ఆఫీసర్ పేరు చెప్పాడు రాజు. Very good. Telephone చేసి ఎప్పుడు ఎక్కడ కలుసుకోవటానికి వీలుంటుందో కనుక్కో. రాజు టెలిఫోన్ చేసి వచ్చి ఇంకో గంటలో తనే ఇక్కడికి వస్తానన్నాడు చెప్పాడు. సరిగ్గా గంట తర్వాత ఇన్స్పెక్టర్ థామస్ తలుపు తట్టాడు. రాజు తలుపు తీసి, ఇన్స్పెక్టర్ థామస్ అని అడిగాడు. ఎస్, నేను రాజు. యుగంధర్ గారు లోపల ఉన్నారు, రండి అని లోపలికి తీసుకెళ్ళాడు. బెల్ నొక్కి హోటల్ కుర్రాడు రాగానే కాఫీ తీసుకురమ్మని చెప్పారు. మీకు శ్రమిస్తున్నందుకు క్షమించండి అన్నాడు యుగంధర్ థామస్ కూర్చోగానే. శ్రమేమిటి, మిమ్మల్ని కలుసుకునేందుకు అవకాశం దొరికినందుకు సంతోషంగా ఉంది. మీకు నా సహాయం అవసరమైందంటేనే ఆశ్చర్యపోయాను అన్నాడు థామస్.
యుగంధర్ సిగరెట్ డబ్బా థామస్కి అందించి, 2 ఏళ్ల క్రితం విశ్వనాథన్ అనే ఆయన రైలు కింద పడి ఆత్మహత్య చేసుకున్నాడు. ఆ కేసు మీరు దర్యాప్తు చేసినట్టుగా ఫైల్స్లో ఉంది అన్నాడు. ఎస్, ఆ కేసు గురించి కొన్ని వివరాలు అడగడానికి మిమ్మల్ని కలుసుకోవాలనుకున్నాను. ఏమిటా వివరాలు? రైలు కింద పడి చనిపోయిన మనిషి విశ్వనాథన్ అని మీరు ఎలా నిర్ణయించారు? థామస్ క్షణం ఆలోచించి, సారీ, 2 ఏళ్ల కిందట విషయం, నాకు వివరాలు జ్ఞాపకం లేవు అన్నాడు. అవును, అది సహజమే. ఒకసారి మీరు ఆ పాత ఫైల్ చూస్తే జ్ఞాపకం వస్తుందా అడిగాడు యుగంధర్. ఓఎస్. రాజు మీ పోలీస్ ఫైల్స్లోంచి వివరాలు రాసుకున్నాడు, చెప్తాడు. థామస్ తల ఊపాడు. రాజు తన డైరీ తీసి పోలీస్ ఫైల్లోంచి తను తెలుసుకున్నటువంటి వివరాలు చెప్పాడు. ఇప్పుడు జ్ఞాపకం వచ్చింది. నేను పూర్తిగా తృప్తి పడలేదు ఆ కేసులో అన్నాడు థామస్. ఎందువల్ల అడిగాడు యుగంధర్. ఆత్మహత్య చేసుకున్న మనిషి విశ్వనాథన్ నిశ్చయంగా రుజువయ్యే నిదర్శనాలు ఏమీ లేవు అక్కడ. అంతా సూచనాపూర్వకమైన సాక్ష్యమే. బట్టల మీది చాకలి గుర్తులు, చేతికున్న రిస్టు వాచి, జేబులో ఉన్న మనీ పర్సు, అతని ఇంట్లో ఆత్మహత్య చేసుకుంటున్నట్టు రాసిపెట్టిన ఉత్తరం, ఉజ్జాయింపున శవం ఒడ్డు పొడుగుతో సరిపోవటం, అంతేగాని శవానికి సంబంధించిన సాక్ష్యం అంటే పుట్టుమచ్చ లాంటిది కానీ ఎవరో చూసి పోల్చి చెప్పటం కానీ జరగలేదు అన్నాడు థామస్. పాజిటివ్ ఐడెంటిఫికేషన్కి అవకాశం లేకపోయిందా అడిగాడు యుగంధర్. అవును, శవం తల రూపం లేకుండా చితికిపోయింది. ఏ పుట్టుమచ్చో పోనీ గుర్తు చేసి పోల్చేందుకు విశ్వనాథానికి దగ్గర బంధువులు ఎవరూ లేరు. యుగంధర్ సిగరెట్ వెలిగించి గట్టిగా పొగ పీల్చి, ఇటువంటి కేసుల్లో దర్యాప్తు వెనక నుంచి చేయాలి అన్నాడు. అంటే అడిగాడు థామస్. రైలు కింద పడి చనిపోయిన మనిషి విశ్వనాథన్ కాడనుకుని దర్యాప్తు చేయాలి. విశ్వనాథన్ కాకపోతే ఎవరు? అతని ఒంటి మీదకి విశ్వనాథన్ బట్టలు ఎలా వచ్చాయి? మొదలైన ప్రశ్నలతో ప్రారంభించాలి. ఇన్స్పెక్టర్ థామస్ నవ్వి, ఎస్ ఎస్, నేను అలాగే దర్యాప్తు చేశాను. ఏ మనిషి కనిపించడం లేదని ఎవరూ రిపోర్ట్ ఇవ్వలేదు. రైలు కట్ట దగ్గర నుంచి ఎవరో నడిచి వెళ్ళినట్టు అడుగు జాడలు లేవు. చనిపోయిన మనిషి రైలు పట్టాల దగ్గరికి నడిచి వచ్చినట్టు జాడలున్నాయి. కనుక ఆ రాత్రి చనిపోయిన మనిషి ఒక్కడే రైలు పట్టాల దగ్గరికి వెళ్ళాడని తేలింది. శవం పడి ఉన్న ప్రాంతాలు చూసుంటారు అడుగు జాడల కోసం. అవును. My dear inspector, Viswanathan ఎవరి శవాన్నో తెచ్చి రైలు పట్టాల మీద పడేసి వెళ్ళుంటే తన అడుగుజాడల ఆ ప్రాంతాల మీకు కనిపించేంత తెలివి తక్కువగా వ్యవహరిస్తాడా? రైలు పట్టాల మధ్య ఉండే స్లీపర్స్ మీద ఒక పర్లాంగు దూరం నడిచి ఆ తర్వాత రైలు కట్ట మీద నుంచి కిందకు దిగుంటాడు. శవం చుట్టుపక్కల ఉన్న అడుగుజాడలు, శవం పాదాలు చూశారా? చూసినట్టెక్కడా రికార్డులో లేదు అన్నాడు యుగంధర్. ఇన్స్పెక్టర్ థామస్ మొహం వాల్చేశాడు. సారీ, చూడలేదు. పట్టాల మీద శవం ఉంది. ఆ ప్రాంతాల పట్టాల వైపు మనిషి అడుగుజాడలున్నాయి. ఆత్మహత్య చేసుకున్న మనిషి నడిచి అక్కడికి వచ్చాడనుకున్నాను.
చూసారా, పాజిటివ్ ఐడెంటిఫికేషన్కి అవకాశం పోగొట్టుకున్నారు. ఆత్మహత్య చేసుకున్న మనిషి చెప్పులేసుకున్నాడా? లేదు. మరి అడుగు జాడలు? పాదాల జాడలే. అవి చనిపోయిన మనిషి జాడ అయింది లేనిది చాలా సులభంగా తెలియదు. సరే, ఇంకో చిన్న సందేహం. శవం రైలు పట్టాల మీద కనిపించిన రోజున కానీ ఆ ముందు రోజున కానీ ఆ ప్రాంతాల ఎక్కడా ఎవరూ మిస్ అవుతున్నట్టు కంప్లైంట్ రాలేదని చెప్పారు. తను ఆత్మహత్య చేసుకున్నట్టు అందరూ అనుకోవాలని విశ్వనాథన్ ఉద్దేశించుంటే అందుకోసం ఎవరినో అతను హత్య చేసుంటాడని ఎందుకు అనుకోవాలి? ఏ చనిపోయిన మనిషి శవాన్నో తీసుకెళ్ళి ఉండొచ్చుగా అన్నాడు యుగంధర్. ఇన్స్పెక్టర్ నవ్వి, that is fantastic. కోయంబత్తూరుకి సరిగ్గా 14 మైళ్ళ దూరంలో జరిగింది ఈ సంఘటన. విశ్వనాథన్ శవాన్ని అంత దూరం ఎలా తీసుకెళ్ళి ఉంటాడు? భుజం మీద మోసుకుని వెళ్ళి ఉండడు కదా, ఏ బండిలోనో తీసుకుని వెళ్ళి ఉండాలి. తను ఆత్మహత్య చేసుకున్నట్టు దొంగ సాక్ష్యం సృష్టించదలుచుకున్నవాడు శవాన్ని అక్కడికి బండిలో తీసుకెళ్లాడా? No no Yugandhar, I'm sorry. ఆత్మహత్య చేసుకున్న మనిషి విశ్వనాథన్ కాకపోతే విశ్వనాథన్ మరెవరినో అక్కడ హత్య చేసి ఉండాలి, అంతేగాని అన్నాడు. అది నమ్మడానికి వీలు లేకుండా ఉంది, అసహజంగానూ ఉంది. తను ఆత్మహత్య చేసుకున్నాడని అందరూ అనుకోవాలని ఒక మనిషిని హత్య చేస్తాడా? వ్యక్తిగతమైన ద్వేషం ఏమీ లేకుండా ఒక శవం కావాలి గనక ఒక మనిషిని చంపుతాడా అన్నాడు యుగంధర్. అయితే రైలు కింద పడి చనిపోయిన మనిషి విశ్వనాథమే అని అంగీకరించాలి, అంతేగాని ఎక్కడి నుంచో ఒక శవాన్ని తెచ్చి రైలు పట్టాల మీద పడేసుంటారనుకోవటం కేవలం ఆధారం లేని ఊహే అవుతుంది. యుగంధర్ ఆలోచిస్తున్నాడు. నాది ఒక సూచన అన్నాడు రాజు. చెప్పండి అన్నాడు థామస్. కూతురు చనిపోయిన తర్వాత విశ్వనాథన్ పూర్తిగా మారిపోయాడన్నారు. పరధ్యానంగా ఉండటమే కాక ఒంటిగా పిచ్చిగా మైళ్లకు మైళ్ళు నడిచేవాడని అన్నారు. అలా ఒకరోజు రైలు పట్టాల వెంబడి నడుస్తూ ఉండగా పట్టాల కింద పడి చితికి చనిపోయిన మనిషి శవాన్ని చూసి ఆ శవానికి తన బట్టలు తొడిగి తన రిస్టు వాచ్ పెట్టి తన పర్సు అతని జేబులో ఉంచి వెళితే తనే చనిపోయినట్టు అందరూ అనుకుంటారన్న ఆలోచన అప్పటికప్పుడు కలిగి ఉంటుంది. యుగంధర్ నవ్వాడు. సారీ రాజు, నీ సూచన మరీ అధ్వానంగా ఉంది. మొదటిది ఆత్మహత్య చేసుకున్నట్టు దొంగ సాక్ష్యం సృష్టించాలని ప్రయత్నిస్తున్న విశ్వనాథానికి రైలు పట్టాల మీద శవం కనపడటం కేవలం కాకతాళీయం. ఒకవేళ అలా జరిగినా అడుగుజాడల విషయం ఏమిటి? అతని అడుగుజాడలు ఏమయ్యాయి? ఒక మనిషి రైలు కింద పడి చనిపోతే అతని బంధువులు అతని గురించి ఆందోళన ఎందుకు పడలేదు? పోలీసుకి రిపోర్ట్ ఎందుకు ఇవ్వలేదు? నో నో అన్నాడు యుగంధర్. అయితే మరి ఈ రైలు కింద పడి చనిపోయిన మనిషి విశ్వనాథమే అని మనం నిశ్చయించాలి. యుగంధర్ 5 నిమిషాలు ఆలోచించి, ఇన్స్పెక్టర్, ఆ రైలు పట్టాలకు సమీపంలో రోడ్డుందా అడిగాడు. ఆ రైలు పట్టాల పక్కనే 100 గజాల దూరంలో ఉంది రోడ్డు, శవం కనిపించిన చోటు నుంచి. విశ్వనాథానికి డ్రైవింగ్ వచ్చా? రైలు కింద శవం పడిన రోజున కానీ అంతకు ముందు రోజున కానీ విశ్వనాథన్ ఎవరి కారైనా తీసుకున్నాడా? ఈ విషయాలు తెలుసుకోవాలి. మనం ఇక్కడ కూర్చుని ప్రయోజనం లేదు అన్నాడు యుగంధర్. నేను కనుక్కోనా అడిగాడు ఇన్స్పెక్టర్ థామస్. అవసరం లేదు, రాజు దర్యాప్తు చేస్తున్నాడు, మీ సహాయం అవసరమైతే మిమ్మల్ని కలుసుకుంటాడు.
ఇక పెరుమాళ్ వీధిలో నెంబర్ 667 ఇంటి ముందు ఆగాడు రాజు. 2 ఏళ్ల క్రితం విశ్వనాథన్ ఉన్న ఇల్లది. వసారాలో ముగ్గురు పిల్లలు ఆడుకుంటున్నారు. 16 ఏళ్ల కుర్రాడు హాల్లో పచార్లు చేస్తూ చదువుకుంటున్నాడు. విశ్వనాథన్ చనిపోయిన తర్వాత ఇంకెవరో ఆ ఇంట్లోకి వచ్చి ఉండాలి. విశ్వనాథన్ విషయం వాళ్ళకేం తెలుస్తుంది అనుకుని పక్కింటి వైపు చూశాడు. 25 ఏళ్ల యువకుడు సైకిల్ తుడుస్తున్నాడు. ఒక ముసలాయన పత్రిక చదువుతున్నాడు. రాజు ఆ ఇంటికి వెళ్ళాడు. మీరు ఈ ఇంట్లో చాలా కాలం నుంచి ఉంటున్నారా అడిగాడు ఆ ముసలాయన్ని. రాజుని పరీక్షగా చూసి ఎందుకు అడిగాడు ఆయన. పక్కింట్లో విశ్వనాథన్ అని ఆయన ఉండేవాడు 2 ఏళ్ల క్రితం. ఆయన గురించి కొన్ని విషయాలు తెలుసుకోవటానికి. ముసలాయన నవ్వి, విశ్వనాథన్ పోయి 2 ఏళ్ళయింది అన్నాడు. ఆ విషయం నాకు తెలుసు. ఆయన చనిపోవటానికి పూర్వ విషయాలు. మీ పేరు? రాజు. ఇప్పుడెందుకు విశ్వనాథన్ గురించిన వివరాలు? విశ్వనాథన్ చనిపోలేదేమోనని నా అనుమానం అన్నాడు రాజు. ఆ ముసలాయనకు నవ్వి, కూర్చోండి, చాలా విచిత్రంగా ఉంది. అయితే మీరు పోలీస్ డిపార్ట్మెంట్ మనిషి అయి ఉండాలి, చూస్తేనే తెలుస్తుందిలేండి. ఏమిటి విశ్వనాథం గురించి తెలుసుకోవాలి అడిగాడు. విశ్వనాథన్ రైలు కింద పడి చనిపోయాడు అనుకున్న రోజు కానీ అంతకు ముందు రోజు కానీ అతను కారులో తిరిగాడా? కారా, మోటార్ కారా? నోనో, కూతురు పోయిన తర్వాత బతుకు మీద విరక్తి కలిగి మనిషి జీవోత్సవంలా ఉండేవాడు. కారులో ఎందుకు తిరుగుతాడు? లేదు. విశ్వనాథన్కి కారు డ్రైవింగ్ తెలుసా? పోని? తెలియదు. తెలియదని నిశ్చయంగా మీకు తెలుసా? నిశ్చయంగా ఎలా తెలుస్తుంది? కారు లేదు, ఎన్నడూ కారు తోలగా నేను చూడలేదు. అతనికి కారున్న స్నేహితులు కూడా లేరు, అందుకని డ్రైవింగ్ రాదని అన్నాను. Thanks, వస్తాను అని లేచాడు రాజు. ఊళ్ళో ఉన్న ప్రైవేట్ ట్యాక్సీల వాళ్ళని, మోటార్ వర్క్షాపుల వాళ్ళని అడిగాడు. విశ్వనాథన్ ఎవరి దగ్గర కూడా మోటార్ కారు అద్దెకి తీసుకున్నట్టు సూచనగానైనా తేలలేదు. తను చేసిన దర్యాప్తు వివరాలు యుగంధర్కి చెప్పాడు. మన అనుమానం తప్పై ఉండొచ్చు రాజు. రైలు కింద పడి చనిపోయిన మనిషి విశ్వనాథనే అయి ఉంటాడు. ఇక మనం ఈ ఊళ్ళో చేయవలసిందేం లేదు. మద్రాసులో ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావు దర్యాప్తు ఎంతవరకు వచ్చిందో తెలుసుకోవాలి. హంతకుడు ఎవరైనా మద్రాసులోనే హత్య జరిగింది కనుక దర్యాప్తు అక్కడే చేయాలి. వెంటనే బయలుదేరదాం అన్నాడు యుగంధర్. రాజు సామాన్లన్నీ కారులో పెట్టాడు. యుగంధర్ ఇన్స్పెక్టర్ థామస్కి టెలిఫోన్ చేసి మద్రాసు వెళ్ళిపోతున్నామని చెప్పాడు. సారీ, మీరు వచ్చిన పని కాలేదన్నమాట అన్నాడు థామస్. యుగంధర్ నవ్వి, మన వృత్తిలో పనులు అంత సులభంగా కావని మీకు తెలుసుగా అని టెలిఫోన్ పెట్టేశాడు. భోజనాలు చేసి హోటల్ బిల్లు చెల్లించి బయలుదేరేటప్పటికి 9 గంటలైంది. మీరు వెనక సీట్లో పడుకోండి అన్నాడు రాజు. యుగంధర్ నవ్వి, పడుకుంటాను, కానీ నీకు నిద్రొస్తే నన్ను లేపు అన్నాడు. రాజు సిగరెట్ వెలిగించి కారు స్టార్ట్ చేశాడు. బాగా వెడల్పైన రోడ్డు. 40 మైళ్ళ స్పీడ్ని డ్రైవ్ చేస్తున్నాడు. అంతకన్నా వేగంగా వెళ్తే ఎప్పుడైనా బ్రేక్ వేయాల్సి వస్తే యుగంధర్ నిద్రలేస్తాడేమోనని ఎక్కువ స్పీడ్ పెట్టలేదు.
చాలా జాగ్రత్తగా డ్రైవ్ చేస్తున్నాడు. చల్లగాలి కిటికీలోంచి రయ్యమనిపిస్తోంది. అద్దం పైకెత్తాడు రాజు. పర్లాంగులు మైళ్లుగా మారుతున్నాయి. 12 గంటలకు వస్తోంది. దాదాపు 70 మైళ్ళు ప్రయాణం చేశారు. ఈసారి ఏదైనా ఊరు వస్తే 5 నిమిషాలు కారు ఆపి ఒక కప్పు టీ తాగాలనుకున్నాడు రాజు. అంతలో వెనక నుంచి ఒక కారు హెడ్లైట్స్ ఆరి ఆరి వెలుగుతూ ఉండటం గమనించాడు. హారన్ మోగిస్తూ తన కారుని దాటి ముందుకు వెళ్ళటానికి సైడ్ అడుగుతున్నాడు. రాజు స్పీడ్ తగ్గించి తన కారు పక్కకు పోనిచ్చాడు. వెనకొస్తున్న కారు దగ్గరికి వస్తోంది. పక్కగా వచ్చింది. ఢామ్ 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 అంటూ చెవులు చిల్లులు పడే శబ్దం. అరక్షణం పాటు ఏం జరుగుతుందో రాజు గ్రహించలేకపోయాడు. ఏమిటి అంటూ యుగంధర్ కేక వేయగానే అద్దం తీయొద్దు అని కేకేశాడు రాజు. వెనక నుంచి వచ్చిన కారు వెళ్ళిపోయింది. రాజు ఆపు, ఏమిటి జరిగింది అడిగాడు యుగంధర్. రాజు కారు ఆపలేదు కానీ స్పీడ్ బాగా తగ్గిపోయి ఆగిపోయింది. ఎవరో వెనక నుంచి వేగంగా వచ్చి సైడ్ అడిగితే ఇచ్చాను. మన కారుని దాటిపోతూ పక్కగా వచ్చి కారులోకి వెనక సీటు వైపు ముందు సీటు వైపు పిస్తోలు పేల్చారు. మన కారు కిటికీ అద్దాలు బుల్లెట్ ప్రూఫ్ అద్దాలు గనక ఇద్దరం బతికే ఉన్నాం అన్నాడు రాజు. యుగంధర్ లేచి కూర్చొని రోడ్డు వంక చూస్తూ స్పీడ్గా వెళ్ళి ఆ కారును అందుకో. సార్ ఏమైందో తెలియదు, కారు ఆగిపోయింది అన్నాడు రాజు. అలాగా అంటూ యుగంధర్ సిగరెట్ వెలిగించి కారు తలుపు తీయబోయాడు. ఆగండి, కారు తలుపు తెరవద్దు అరిచాడు రాజు. ఏ, ఆ కారు వెళ్ళిపోయిందిగా? ఆ హంతకుడి తాలూకా మనుషులు ఈ ప్రాంతాలు ఎక్కడైనా దాక్కుని ఉండొచ్చు. అయితే ఏం చేద్దాం మరి? కారులో కూర్చునుంటే మాత్రం ప్రమాదం లేదా? నేను దిగొస్తాను, చూస్తాను. నీకు ప్రమాదం లేదా మరి అంటూ యుగంధర్ తలుపు తెరిచి రోడ్డు మీద నిలబడ్డాడు. ఒక చేతిలో పిస్తోలు, రెండో చేతిలో టార్చ్ లైటు పట్టుకున్నాడు. రాజు కూడా కారులోంచి దిగాడు. అతని చేతిలోనూ పిస్తోలుంది. 5 నిమిషాల పాటు రోడ్డంతా టార్చి వెలుగులో కలియ చూశారు. ఎవరూ లేరు. చూడు ఏమైందో అన్నాడు యుగంధర్. రాజు టార్చి వెలిగించి 4 చక్రాలు చూశాడు. బాగానే ఉన్నాయి. తర్వాత బానెట్ చూశాడు. ఎక్కడా చిల్లి లేదు. చటక్కున కారెక్కి ఇగ్నిషన్ స్విచ్ తిప్పి పెట్రోల్ గేజ్ చూశాడు. ఎంటీ చూపిస్తోంది. పెట్రోల్ ట్యాంక్కి గుండు తగిలుండాలి, పెట్రోల్ అంతా కారిపోయింది అన్నాడు. పక్కకొచ్చిన తర్వాత కదా షూట్ చేశారు, పెట్రోల్ ట్యాంక్ ఎలా దెబ్బ తగిలింది? ఏమో, కాస్త వెనక నుంచే షూట్ చేశారేమో. టిన్లో వేరే పెట్రోల్ ఉందా అడిగాడు యుగంధర్. ఆ క్షణంలో స్టార్ట్ చేస్తాను అని వెనక లగేజ్ బూట్లో ఇచ్చి పెట్రోల్ టిన్ తీసుకుని ముందు సీట్లో పెట్టాడు రాజు. ఒక రబ్బర్ ట్యూబ్ కార్బొరేటర్ కనెక్ట్ చేసి రెండో కొన టిన్లో పడేశాడు. మీరు ముందు సీట్లో కూర్చొని బాగా పైకెత్తి పట్టుకోవాలి టిన్ అన్నాడు. యుగంధర్ ముందు సీట్లో కూర్చున్నాడు. రాజు కారు స్టార్ట్ చేశాడు. ఈ పెట్రోల్తో ఎంత దూరం వెళ్ళగలం అడిగాడు యుగంధర్. ఇది 10 లీటర్ల డబ్బా, దాదాపు 40 మైళ్ళు వెళ్తాం. యుగంధర్ రోడ్డు మ్యాప్ తీసి డాష్ బోర్డ్ లైట్లో పరీక్ష చేసి 22 మైళ్ళ దూరంలో ఒక ఊరుంది, అక్కడ పెట్రోల్ బంక్ ఉంది, మోటార్ వర్క్షాప్ కూడా ఉంది అన్నాడు. Thank God అన్నాడు రాజు.
ఇక మన ఈ భాగం ఇంతటితో సమాప్తం. మళ్ళీ రేపు కలుద్దాం. అలాగే మీరు ప్రతి కథకు లైక్ కనుక కొట్టినట్టయితే అది ఎక్కువ మందికి చేరే అవకాశం ఉంటుంది. ఈ శ్రీనివాస్కి మీరు సహకరించినట్టు అవుతుంది. Please, it is a request. Thank you.